Tollywood star heroine Anushka Shetty గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సూపర్ మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ అతి తక్కువ టైంలోనే స్టార్డమ్ సంపాదించుకుంది. ఇక అరుంధతి, పంచాక్షరి, భాగమతి వంటి లేడీ ఓరియంటెడ్ చిత్రాల్లో తన నటనతో హీరోలతో సమానంగా క్రేజ్ సంపాదించుకుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏమైందో ఏమో కానీ సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చిన anushka మళ్లీ రీఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ కొత్త ప్రాజెక్టులను లైన్లో పెడుతూ బిజీ షెడ్యూల్ను మెయింటైన్ చేస్తుంది. ఇదిలా ఉంటే గతంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న anushka తన కెరీర్లో బెస్ట్ అండ్ వరస్ట్ మూవీస్ గురించి మాట్లాడింది. తాను నటించిన చిత్రాల్లో వేదం మరియు అరుంధతి చిత్రాలంటే తనకు చాలా ఇష్టమని, ఆ సినిమాల్లో నా క్యారెక్టర్స్ ప్రేక్షకులకు ఎంతగానో కనెక్ట్ అయ్యాయని చెప్పుకొచ్చింది. అలాగే తన కెరీర్ మొత్తంలో అత్యంత చెత్త మూవీ ఒక్క మగాడు అని, ఆ సినిమా తనకు అస్సలు నచ్చదని anushka సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. కాగా 2008లో విడుదలైన ఒక్క మగాడు మూవీని వైవిఎస్ చౌదరి డైరెక్ట్ చేయగా నందమూరి balakrishna హీరోగా, ఆయనకు జోడీగా anushka శెట్టి, సిమ్రాన్, విషా కొఠారి హీరోయిన్లుగా నటించారు. భారీ అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఒక్క మగాడు మూవీ తొలి ఆట నుంచి నెగిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. దీంతో ఆ తర్వాత anushka మళ్లీ balayyaతో జతకట్టలేదు. ఇదే వారి ఫస్ట్ అండ్ లాస్ట్ మూవీ కూడా కావచ్చు.